Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Herbalife starting program చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను, కానీ చాలామంది నన్ను అడిగేది ఏంటంటే అసలు హెర్బల్ లైఫ్ ఎలా స్టార్ట్ చేయాలి మేడం, ప్రాసెస్ చెప్పండి మేడం, ఎలా స్టార్ట్ చేయాలి మేము అని అడుగుతున్నారన్నమాట. ఇవాళ హెర్బల్ లైఫ్ మీరు స్టార్ట్ చేయాలి, నాకు ఫోన్ చేస్తే అసలు ప్రాసెస్ ఏంటో నేను చెప్తానమాట. మీరు నాకు ఫోన్ చేస్తారు. ఫస్ట్ ఫోన్ చేసేవాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఫోన్ చేసేయండి, నో ప్రాబ్లం. వెంటనే ఏం చేస్తారంటే వాట్సాప్కి వెళ్ళిపోండి. ఇదే నెంబర్కి నాకు వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ హైట్ పెట్టి మీ వెయిట్ పెట్టి మీ మీకు ఏంటుంది మొత్తం నాకు అందులో మెన్షన్ చేసేస్తే మీకు తగ్గ ప్రోగ్రామ్ వెంటనే ఫోటో అనేది పంపించేయడం జరుగుతుంది అనమాట. సేమ్ టైం మనకి కస్టమర్ ఐడి అని ఒకటి ఉంటుంది. కస్టమర్ ఐడి డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, మీరు కస్టమర్ ఐడి అనేది చేసేసుకోవచ్చు, మీరే చేసేసుకోవచ్చు. జస్ట్ ప్రాసెస్ నేను చెప్తాను అంతే, మీరే చేసుకోవచ్చు. ఒకవేళ నాకు రాదు మేడం, మాకు ఇంగ్లీష్ రాదు, మాకు చేసుకోవడం రాదు అంటే మీకు మీ డీటెయిల్స్ అవన్నీ పంపిస్తే మేము చక్కగా కస్టమర్ ఐడి అనేది చేసేస్తాం. కస్టమర్ ఐడి చేసుకున్నాక మీరు ఏం ఆర్డర్ పెట్టుకోవాలి, సింగిల్ సెట్ అనేది ఒకటి ఆర్డర్ పెట్టుకోవాలండి. సింగిల్ సెట్లో మీకు ఏమేమి వస్తాయో కూడా నేను చూపించేస్తాను. ఫార్ములా వన్ ఫార్ములా వన్ ఇది వచ్చేసి ఎనిమిది ఫ్లేవర్స్లో ఉంటుంది, రకరకాల ఫ్లేవర్స్లో ఉంటుంది. మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. స్టార్టింగ్ వాళ్ళు ఏం ఆర్డర్ పెట్టుకోవాలంటే వెనీలా మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. మీరు స్టార్టింగ్ ఇది ఇప్పుడే అసలు మేము ఇంతవరకు హెర్బల్ లైఫ్ టచ్ చేయలేదు, ఇవాళ టచ్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం వెనీలా ఫార్ములా వన్ మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. వెనీలా ఫార్ములా వన్ తర్వాత వచ్చేసి protein, two hundred grams protein చాలు, ఇబ్బంది ఏం లేదు. టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోండి. తర్వాత వచ్చేసి షేక్ మెట్టు, షేక్ మెట్టు తీసుకోవచ్చు. షేక్ మెట్టు వద్దు అనుకుంటే వాటర్ షేక్ కూడా తాగొచ్చు. వాటర్ షేక్ వద్దు అనుకుంటే కొంచెం ఆవు పాలు వేసుకుని కూడా షేక్ తాగొచ్చు. మనకి టెట్రా పాలు ఉంటే అవి కూడా వేసుకొని షేక్ తాగొచ్చు. ఈ డీటెయిల్స్ కావాలన్నా నన్ను అడగండి, నేను దాని గురించి కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అది వేసుకుంటే బెనిఫిట్ ఏంది, ఇది వేసుకుంటే బెనిఫిట్ ఏంది మొత్తం చెప్తాను. మన దగ్గర ఏం అబద్ధాలు ఉండవు, అక్కడో మాట ఇక్కడో మాట చెప్పడం ఉండదు, అన్నీ నీట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఎఫ్రెష్, ఎఫ్రెష్ వచ్చేసి స్టార్టింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా కాశ్మీర్ కవా కానీ లెమన్ కానీ తీసుకోండి. మీరు స్టార్టింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి, ముందు కస్టమర్ ఐడి తీసుకోండి, కస్టమర్ ఐడిలో ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టుకోండి. వెనిలా ఫ్లేవర్ ఫార్ములా వన్, చిన్న ప్రోటీన్, ఎఫ్రెష్, షేక్ మేట్, ఇవి నాలుగు పెట్టేసుకొని చక్కగా మొదలు పెట్టండి. ఇవి ఎన్నాళ్ళు వస్తాయి మేడం, ఏంటి మేడం సంగతి అంటారా? ఇది వచ్చేసి వన్ మంత్ వస్తాయి. మీరు ఒక్క పూట షేక్ తాగారంటే వన్ మంత్ వస్తుంది అనమాట. ఒక పూట అంతా ఉదయం బ్రేక్ఫాస్ట్ మీరు మార్చేశారు అంటే మీరు వెయిట్ లాస్ అవ్వరా చెప్పండి? బ్రహ్మాండంగా అవుతామండి. ఒక్క పూట బ్రేక్ఫాస్ట్ మారిస్తే మీరు ఎందుకు వెయిట్ లాస్ అవ్వరు చెప్పండి? బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా అవుతారు. మంచిగా టిఫిన్ ఆపేయాలి. ఉదయం టీ, మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉంది, నేను కాదన్ను. దాన్ని ఏం చేస్తారంటే ఉదయం లెగవగానే ఎఫ్రెష్ తాగండి. ఉదయం లెగవగానే మీరు కాఫీ టీ తాగుతారు కదా, అది మానేసి ఉదయం లెగవగానే ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ తాగాక ఏం చేస్తారు, షేక్ తాగండి. షేక్ తాగాక ఒక వన్ అవర్ టూ అవర్స్ ఆగాక మీకు కాఫీ తాగే అలవాటు ఉంటే అప్పుడు తాగండి. అర్థమైందా నేను చెప్పింది మీకు? ఇప్పుడు బాగా మీకు కాఫీ తాగే అలవాటు ఉంటే మీరు మానేయమని నేను చెప్పట్లేదు, అప్పుడు తాగండి. అంటే షేక్ తాగేసడం అయిపోయాక వన్ అవర్ టూ అవర్ ఆగాక తాగండి. ఫస్ట్ మీరు లెగవగానే మీ బాడీకి మంచి న్యూట్రిషన్ అనేది ఇచ్చేస్తే మీ బాడీ రియాక్ట్ అయ్యే తీరే వేరుగా ఉంటుంది అనమాట. ఫస్ట్ లెగవగానే ఇడ్లీ పూరీలు కాఫీలు ఇస్తే ఒక రకంగా బాడీ ఉంటుంది.
మీరు న్యూట్రిషన్ ఇస్తే బాడీ ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నా స్కిన్ ఇప్పుడు ఒక రకంగా ఉంది, బిఫోర్ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక రకంగా ఉంది. ఎందుకు ఉంది అంటే ఇప్పుడు నేను లెగవగానే ఇచ్చేది ఏంటి, ఎఫ్రెష్ ఇస్తాను, షేక్ ఇస్తాను, మంచిగా ప్రోటీన్ ఫుడ్ ఇస్తాను. ఇదివరకు ఏమి ఇచ్చేదాన్ని, లెగవగానే ఒక అరసోడు కాఫీ పెట్టుకుని తాగేదాన్ని తెలుసా. అసలు మీరన్నా గిద్ద అరగిద్ద తాగుతారేమో, నేను అరసోడు తాగేదాన్ని. మాకు గేదెలు ఉంటాయి, మాది ఆసాముల ఫ్యామిలీ, గేదెలు ఉంటాయి, మాకు ఐదారు గేదెలు ఉంటాయి. ఇప్పుడైతే లేవులే ప్రస్తుతానికి, అదివరకు బాగా గేదెలు ఉండేవి. మా అత్తయ్య గాక పాలు తీసుకొని వచ్చేసి ఇంట్లో పెట్టేవాళ్ళు. మంచిగా చిక్కటి పాలతో, చివరి తీసిన గేదెకి చివరి తీసిన పాలతో బాగా చిక్కగా ఉంటాయి మీకు తెలుసా. ఫస్ట్ తీసిన పాలు కన్నా చివరి తీసిన పాలు చాలా చిక్కగా ఉంటాయి. అది కాక కొత్త గేదె కాకుండా, అంటే కొత్తగా ఈనిన గేదె కాకుండా కొంచెం కొంచెం ఓల్డ్ అయిన గేదె పాలు ఇంకా బాగుంటాయి కాఫీకి. ఆ చివరి తీసిన పాలు ఒక అరసోడు తెచ్చి అక్కడ పెట్టేదాం నా కోసం. ఆ అరసోడు పోసుకొని మంచిగా బ్రూ కలుపుకొని కాఫీ కలుపుకొని తాగేదాన్ని. మీరన్నా గిద్ద అరగిద్ద తాగుతారేమో, నేను అరసోడు కాఫీ తాగేదాన్ని. బయటకు వెళ్తే నేను కాఫీ తాగను తెలుసా. ఎవరింటికైనా వెళ్ళాను అనుకో, ఫ్రెండ్స్ దగ్గరికి, చుట్టాలకి ఎవరికైనా వెళ్ళాను అనుకో, అక్కడ నేను కాఫీ తాగేదాన్ని కాదు. ఎందుకంటే వాళ్ళు ఇంత చిన్న కప్పు ఇస్తారు, అది నాకు తాగినట్టు కూడా ఉండే ఉండేది కాదనమాట. అందుకని ఎవరన్నా ఇస్తే తాగేదాన్ని కాదు. వాళ్ళు ఏమనుకునేవాళ్ళు, ఇబ్బో ఈ పిల్ల బాగా బుద్ధిమంతురాలు కావాలనుకునేవాళ్ళు. ఇంటికి వచ్చి మళ్ళీ మరి ఆదిగా ఒక అరసోడు కాఫీ పెట్టుకుని తాగేదాన్ని. అట్లాంటి నేనే మారా, మీరు ఎందుకు మారరు చెప్పండి? నాకు అర్థం కాని విషయం అదే. చాలామంది ఇదే డౌట్తో ఆగిపోతుంటారు, కాఫీ తాగ కాఫీ టీలు తాగకుండా ఉండాలా మేడం ఇది వాడితే అని చెప్పేసి ఆగిపోతారు. అట్లాంటి నేనే మారా. మీరు కాఫీ టీ తాగే దేనికి? ఒక ఎనర్జీ కోసం, ఒక కిక్ కోసం. ఆ కిక్ మీకు ఎఫ్రెష్ ఇచ్చిద్ది, నో ప్రాబ్లం. ఎఫ్రెష్ మంచిగా మీకు అంత కిక్ ఇచ్చిద్ది అనమాట. మీరు కాఫీ ఏ వేడిలో తాగుతారో ఎఫ్రెష్ కూడా అంతే హీట్లో పెట్టుకొని తాగండి, అలాగే కలుపుకొని తాగండి. మీకు కాఫీ తాగాలన్న కుతూహలమే ఉండదు అనమాట. తర్వాత ఏం చేస్తారు, మీరు చెప్పింది అర్థమైందా? ఫస్ట్ ఎఫ్రెష్ తాగి, షేక్ తాగి, కాఫీ తాగండి. కాఫీ మీరు క్వాంటిటీ తగ్గించుకోండి. ఒక అరసోడు నాలుగు అరసోడు తాగే బ్యాచ్ అయితే గిద్ద, గిద్ద తాగే బ్యాచ్ అయితే అరగిద్ద, అలా క్వాంటిటీ తగ్గించుకొని తాగండి. మీకు ఉండే కొద్దీ ఎఫ్రెష్ని కాఫీ అంత ఎంత వేడి హీట్లో తాగుతున్నారు అంత హీట్లో తాగితే ఈ కాఫీ తాగాలన్న కోరిక చచ్చిపోయిద్ది. ఇంకా అమ్మో ఇంత చేస్తున్నాం ప్రోగ్రామ్, ఇది తాగితే మళ్ళీ వెయిట్ లాస్ అవుతుంది. అసలు మనకి మన కాఫీ తాగితే ఏమొచ్చింది, ఇన్స్టెంట్గా మనిషికి ఒక బూస్టప్ వచ్చింది అనమాట. ఆ బూస్టప్ మనకి ఎనర్జీ తాగడం, ఈ ఎఫ్రెష్ తాగడం వల్ల వచ్చేసిద్ది. ఇంకా అందువల్ల మనకి కాఫీ తాగాలని అసలు అనిపించదు అనమాట. మానేస్తారు ఆటోమేటిక్గా వన్ మంత్లో మీరు కాఫీ మానేస్తారు. ఓన్లీ కాఫీ మానేయాలని మీకు ఒక ఆలోచన ఉందనుకోండి, ఈ సెట్ అంతా అవసరం లేదు, ఇది ఒక్కటి తీసుకోండి. ఇది ఒక్కటి తీసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు కాఫీ అంత వేడిలో తాగుతున్నారు అంత వేడిలో ఎఫ్రెష్ తాగండి. మీకు కాఫీ తాగాలన్న ఫీలింగ్ పోయి మీరు కాఫీని ఈజీగా మా చాలామంది మానాలి మానాలి అనుకుంటారు, మానలేకపోతారు. అలాంటి వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక బాటిల్ తీసుకొని కాఫీ ఈజీగా మానేస్తారు అనమాట. ఇలా మీరు బేసిక్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసి, స్టార్టింగ్ ప్రోగ్రామ్ ఇలా ఉంటుంది, స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ ప్రోగ్రామ్ అయితే ఇలా స్టార్ట్ చేసినట్టయితే మీకు వన్ మంత్ వస్తుంది, మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. టిఫిన్ ఒక్కటి, కాఫీ ఒక్కటి ఉదయం మానేసి, ఈగలు చూడండి ఎలా ఫ్యాన్ మీకేమైందంటే నేను వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు ఫ్యాన్ వేస్తే ఆ ఫ్యాన్ సౌండ్ ఎక్కువ వచ్చిందని నేను ఫ్యాన్ వేసుకోను. ఫ్యాన్ వేసుకోకపోతే ఈ అటాక్ చేసేస్తాను నా మీద.
అర్థమైందిగా? బ్రేక్ఫాస్ట్ ఒక్కటి మార్చుకోండి, మంచిగా సరిపోతుంది. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. జాంపళ్ళు వచ్చినాయి బయట, ముందు నేను పోయి జాంపళ్ళు తినాలి. నేను సీజన్ ఫ్రూట్స్ అన్నీ తింటానండి, అన్నీ మంచిగా ఎంజాయ్ చేస్తాను. జాంపళ్ళు జాంపళ్ళు అని పిలుస్తుంది, వెళ్ళి జాంపళ్ళు తింటా. ఈలోపు మీరేం చేస్తారు? మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. వాళ్ళ నెంబర్ సెవెన్ ప్లేస్ మనకు వచ్చింది. కంపెనీ నుంచి మనకి మంచిగా ఇంకా రికగ్నేషన్ కూడా హై లెవెల్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ మీకు ఉండే కొద్దీ చూపిస్తాను. ఇదంతా మీ బ్లెస్సింగ్స్ అని చెప్పాలి. ఇంతమంది నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చి వెయిట్ లాస్ అయినందుకే ఇంత మంచి రికగ్నేషన్ అయితే కంపెనీ కూడా నాకు ఇస్తుంది. రేపు బెంగళూరు వెళ్తున్నాను, ఈ నెల ఎండింగ్లో బెంగళూరులో ఉంటానన్నమాట. బెంగళూరు కంపెనీ ఈవెంట్ ఉంది, పిలిచారు, వెళ్తున్నాను. ఆ ఈవెంట్కి వెళ్ళొచ్చి అక్కడ జరిగిన రికగ్నేషన్స్ అన్నీ మళ్ళీ మీకు చూపిస్తాను. ఈలోపు మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.